I P L two thousand twenty six mini వేలంలో ఒక అన్క్యాప్డ్ ప్లేయర్ చరిత్ర సృష్టించాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఇరవై ఏళ్ల ఆల్రౌండర్ ప్రశాంత్ వీర్ కోసం చెన్నై సూపర్ కింగ్స్ ఏకంగా పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. తద్వారా ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన అన్క్యాప్డ్ ప్లేయర్గా ప్రశాంత్ రికార్డు నెలకొల్పాడు. కేవలం ముప్పై లక్షల బేస్ ధరతో వేలంలోకి వచ్చిన ప్రశాంత్ వీర్ ఒక్కసారిగా కోటీశ్వరుడిగా మారిపోయాడు. ప్రశాంత్ వీర్ ప్రతిభను గుర్తించిన సీఎస్కే సన్ రైజర్స్ హైదరాబాద్తో భారీ పోటీ పడి మరీ అతన్ని దక్కించుకుంది. ఇరవై ఏళ్ల ప్రశాంత్ వీర్ స్వస్థలం యూపీలోని అమేథీ. Prashant Veer left arm spin bowling, left hand batting చేయగల అద్భుత ఆల్రౌండర్గా గుర్తింపు పొందాడు. రవీంద్ర జడేజా తరహాలోనే బౌలింగ్, బ్యాటింగ్లో రాణించగల సత్తా ఉండడంతో ఇతన్ని జూనియర్ జడేజాగా అభివర్ణిస్తున్నారు. ప్రశాంత్ వీర్ కెరియర్ చాలా ఫాస్ట్ గా సాగింది అని చెప్పాలి. ప్రధానంగా యూపీ టీ ట్వంటీ లీగ్ లో నోయిడా సూపర్ కింగ్స్ తరపున ఆడుతూ ఐపీఎల్ ఫ్రాంచైజీల స్కౌట్ల దృష్టిలో పడ్డాడు. ఇటీవల జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో నూట పన్నెండు పరుగులు చేయడంతో పాటు తొమ్మిది వికెట్లు పడగొట్టి సత్తా చాటాడు. ఒకే మ్యాచ్లో పది బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. వేలానికి ముందే చెన్నై సూపర్ కింగ్స్ నిర్వహించిన ట్రయల్స్ లో ప్రశాంత్ అద్భుతంగా రాణించాడు. భవిష్యత్తులో రవీంద్ర జడేజాకు వారసుడిగా నిలవగలడు అని భావించిన ధోని సేన అతని కోసం భారీ ధర వెచ్చించింది. బిడ్డింగ్లో అతని కోసం మిగిలిన ఫ్రాంచైజీలు కూడా ఆసక్తి చూపించాయి. ప్రశాంత్ పేరు రాగానే మొదట ముంబై ఇండియన్స్, లక్నో సూపర్ జైంట్స్ ఆసక్తి చూపాయి. ధర ఐదు కోట్ల దాకా రాజస్థాన్ రాయల్స్ రేసులోకి వచ్చింది. చివరకు సీఎస్కే, సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య హోరాహోరీ పోరు సాగింది. పది కోట్లు దాటినా ఏ జట్టు తగ్గలేదు. చివరకు పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్ల వద్ద సీఎస్కే దక్కించుకుంది. ఇరవై ఏళ్ల వయసులోనే ఇంతటి భారీ ధర దక్కించుకోవడం ప్రశాంత్ వీర్ ప్రతిభకు నిదర్శనంగా చెప్పొచ్చు. రవీంద్ర జడేజా వంటి దిగ్గజ ఆల్రౌండర్ సమక్షంలో ప్రశాంత్ తనను తాను ఎలా మలుచుకుంటాడో చూడాలి.